అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి. మరింత మందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ అండ్ లైక్.
అందర్నీ నీ వైపు తిప్పుకున్న శివంగివి. ఆ ఒక్కటి చూసి షాకైన తనూజ! బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో మరో 3 రోజుల్లో ముగియనుంది. టాప్ 5లో చోటు కోసం అలుపెరగని పోరాటం చేసిన హౌస్మేట్స్ని దిల్ ఖుష్ చేసేందుకు జర్నీ వీడియోలో చూపిస్తున్నాడు. ఇప్పటికే ఇమాన్యుయల్ ఏవీ అయిపోయింది. తనూజ, పవన్ జర్నీ వీడియోలో ప్లే చేస్తూ భారీ ఎలివేషన్ ఇచ్చాడు బిగ్ బాస్. ఆ విశేషాలను గురువారం ఎపిసోడ్ హైలైట్స్లో చూసేద్దాం. ముందుగా తనూజ టాలెంట్ను వర్ణించాడు బిగ్ బాస్. తెరపై మీ నటన, మీరు పలికించిన భావాలతో ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేశారు. మిమ్మల్ని వారింట్లో కూతురిగా మార్చారు. గొప్ప నటిగా పాత్రలో మీరు పరకాయ ప్రవేశం చేసిన తీరుకు అది నిదర్శనం. కానీ బిగ్ బాస్ ఇల్లు మీకు పరిచయం లేని ప్రదేశం. నటనకు ఆస్కారం లేని చోటు. మనసుల్ని ఎలాంటి పరదా లేకుండా చూపించే వేదిక. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో ఎన్నో ఒడిదుడుకులను దాటుకుని టాప్ 5లో నిలిచిన మీరెంత చిచ్చరపిడుగో నిరూపించారు. నిజాన్ని ఎదుర్కోవడానికి భయపడని మీ త్యాగం, అందరితో కలిసి అలరించే విధానం, మీలోని అయస్కాంత శక్తికి ప్రేక్షకులతో సహా ఎవరూ అతీతులు కారని స్పష్టం చేశారు. ఈ ఇంట్లో ప్రతి విషయం మీ చుట్టే తిరిగిందంటే అతిశయోక్తి కాదు. ఆ ఇంట్లో అందరూ మీతో కలిసిపోయినవారు లేదా కలబడినవారు. భావోద్వేగాల గని మీరు. మనసుల్ని మీ వైపు తిప్పుకోవడంలో, ఆటను మీ నియామకాల్లో ఆడించడంలో నేర్పారు మీరు.